జరగడం నిజంగా చాలా బాధకరండి కానీ జరుగుతుంది అండ్ ముఖ్యంగా మీ అందరికీ చెప్పాలి ఏంటంటే అభిమానులు అనేది ఏమి ఇచ్చిన వరం అండి నవెన్ బీషన్స్ గారు వాళ్ళు ఎంతో కష్టపడుతూ వాళ్ళ సొంత బిజినెస్ చేసుకొని సొంత ప్రముఖ చేసుకొని వాళ్ళ అభిమానంతో మళ్ళీ గడిచాను మళ్ళీ సినిమాలకు వచ్చాను నానుభావు ఈ యొక్క ఎనిమిది సంవత్సరాల గ్యాప్లో కూడా నేను సినిమాలకు దూరంగా ఉన్నాను జనాలకు దూరంగా ఉన్నాను అనే ఫీలింగ్ చెప్పకుండా నన్ను ఎప్పుడు జనాల్లోనే పెడుతూ నన్ను ఎప్పుడు ప్రోత్సహిస్తూ నాకు ఎప్పుడు చేస్తూ సపోర్ట్ చేశాను దానికి అందరికీ గొప్పపడుతున్నాను నాకు ఎంత సపోర్ట్ ఇచ్చాను అలాగే అంత ప్రేమగా అభిమానం చేసేటప్పుడు ఒకరిని అభిమానం నాపోదు నేను ఒక లీడర్ని ప్రేమించు ఒక అభిమానించు ఒక యాక్టర్ని అభిమానించు నాతో తిరిగారు దాత తిరిగేవారు నా ఫ్రెండ్స్ హీరోలుగా ఉండే అన్న నేను హీరో ఫ్యాన్ అని నేను మా హీరో ఫ్యాన్ ఉంటే నేను పోనీ అన్న కలిపి అంటే నేను కల్పిస్తుంటాను తీసుకెళ్ళి అది హెల్తీగా ఉంటుంది కానీ ఇక్కడ ఏమైంది నాలో ఏమైనా ప్రాబ్లం ఉంటే నన్ను కూర్చొని పెట్టుకోవాలి నేను ఎక్కడికి పారిపోవట్లేదు ఫస్ట్ రోజు హైదరాబాద్ గొడవ నుంచి హీరోయిన్ వరకు నేను వస్తున్నాను దాన్ని నేను పారిపోవట్లేదు చీకట్లో కూర్చొని చెట్లను కాలు దాటుకొని చక్ర కోయడాలు బ్యానర్లు ఇప్పించి వీళ్ళు ఏం తప్పు చేశారు వీళ్ళ అభిమానాన్ని చూపించేటప్పుడు వాళ్ళు బ్యానర్లు చేస్తే ఓకే చిన్న విషయం కాకపోతే తర్వాత నాకు తెలిసింది ఏంటంటే బ్యానర్లు తీక ఒక రెండు రోజుల ముందు మా పనిని పిలుచుకొని వెళ్ళి నా సొంత తమ్ముళ్ళు ఊహించి ఉన్నాడు అండ్ అలా చాలామంది ఉన్నారు వీళ్ళందరూ మీరు డబ్బు ఇచ్చో కిరాయికో నా చుట్టూ మనిషి మెట్టుకో తిప్పే రకం కాదు చదువు మందితో వచ్చేవాళ్ళు సో అలా పెడితే దానికి పన్నెండో తరగతి అదే పన్నెండు పన్నెండు పదకొండు పన్నెండు అలా పిలిచారండి పండక్కి రెండు మూడు రెండు పిలిచి మనోజ్ వస్తున్నాడా వస్తే కూడా ఉండకూడదు ఏమీ చేయకూడదు ఎవరు వెళ్ళకూడదు అని చాలా చాలామందిని పిలిచి ఏరియా వైజ్ అట్ ఎంత టైం స్పెండ్ చేస్తారంటే పది నిమిషాలు గంట సేపు పెద్ద మనిషిని ఒక నల్లి కూర్చొనిపెట్టి అన్నతమ్ముని పెట్టి కూర్చొని మాట్లాడేసి అక్కడ క్యాంపస్లో జరిగే మిస్టేక్లు రెక్టిఫై చేసే చిన్న విషయం కాకపోతే నేను క్యాంపస్లో నేను అడిగే క్వశ్చన్స్ నేను ఏది ఇప్పుడు ఆ హాస్టల్స్లో జరిగే విషయం ప్రైవేట్ హాస్టల్స్ ఏది అడిగినా అక్కడి నుంచి డబ్బు రావడం అయిపోద్దు క్యాష్ రావడం అయిపోద్దు సో ఇదే నాకు బాధ వచ్చి లోన్లు తీసుకొని హాస్టల్ మీద లోన్లు తీసుకొని దాన్ని డైవర్ట్ చేయడం సొంత కంపెనీ మీద పెట్టుకొని డైవర్ట్ చేయడం దాన్ని కవర్ చేసుకునే దానికి స్టూడెంట్స్ వద్దురు యూనిఫామ్ వేయడం కంపల్సరీ మనకి టెన్త్ దాటంగానే ఇంటర్కి యూనిఫామ్ ఏం వేయట కాలేజీ కుద్దటం నేను మా లెవెన్త్ వేసుకోవాలని చెప్పి ఆ రోజుల్లోనే ఈ రోజుల్లో పెద్ద ఇంజనీరింగ్ అన్ని వాళ్ళందరికీ యూనిఫామ్ వాళ్ళు అది కరెక్ట్గా రెండు వాట్లకి తెచ్చిపోతుంది అది ఎక్కడ నార్త్ ఇండియా నుంచి తీసుకొచ్చారు అక్కడ ఏదో అక్కడ ఏదో పేరండి సరే సో నీ జరుగుతుంది నేను అడిగితే కొంచెం కూడా దాని కాకుండా వీళ్ళని బెదిరియడం వాళ్ళని బెదిరియడం నేను ఈసారి పండుగ ప్రతి ఏ పండుగ వస్తాను నేను ముఖ్యంగా సీఎం గారి ఫ్యామిలీ వాళ్ళ ఇంట్లో ఘటన జరిగింది ఈ మధ్యకాలంలో రామమూర్తిని గారికి సో ఊళ్ళో అక్కడ ఉన్నారు రామూకింది చెల్లో రాము సీఎం సీఎం గారి ఇంట్లో ఒకటి జరిగింది రామకృష్ణ నాయుడు గారిది అది చాలా విషయం అండ్ అందుకు ఈ సమయంలో వాళ్ళు ఊర్లో ఉన్నారు దాని గారు ఇక్కడ ఉన్నారు ఇక్కడ వచ్చి గొడవలు చేయడం కరెక్ట్ కాదు అంటే నేను వస్తే వాళ్ళు గొడవలు చేస్తాను నా గొడవలు ఇంట్రెషన్ కాదు నా కూతురు నా కూతురు ఫస్ట్ టైం ఫస్ట్ సంక్రాంతి అండి ఫస్ట్ పండగ అండ్ ఆ పండగ కూడా జరుపుకొని లేకుండా స్ట్రిప్లో చేశారు ఎక్కడ రోజులు అక్కడ ఉన్న మూడో రోజు కూడా అక్కడే కూడా వీళ్ళు కానీ బ్యానర్లు పెరగకుండా నా తమ్ముడిని బెదిరించుకుండా మా వాళ్ళందరినీ బెదిలించుకుని వండు ఉంటే నా పట్టి కానీ సరే కనుక్కొని నేను అందరూ ప్రోగ్రాంలు కనుక్కొని సీఎం గారు వెళ్ళిన తర్వాత సరే లోకేష్ గారు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఎంటర్ అని ఆయన ఒక టెన్ థర్టీకి వెళ్ళిపోయే ప్రోగ్రాములు నేను అవన్నీ కనుక్కొని నైట్ నేను దాటుకొని లెవెన్ ఓ క్లాక్ పెట్ చేసుకొని వచ్చాను ఎవరికి ఏం డిస్టర్బెన్స్ ఉండకూడదు అనేసి కాకపోతే అది ఎందుకు అయిందో ఆయన ప్రజల వల్ల డీలే ప్రజలతో ఉండి ఉండి కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేశాడు నేను ఆయన సో నేను వెళ్ళే టైం మ్యాచ్ అయింది తప్ప నేను ఈ విషయాలు కానీ నేను లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఎవరికి కానీ నాని గారికి కానీ నేను ఎవరిని కానీ నేను నాకు హెల్ప్ చేయండి నాకు సమస్య జరుగుతుందని ఆ శివుడి మీద ఆజ్ఞా శివుడి మీద ఒట్టుగా నేను ఎవరిని అడగలేదు నేను అండ్ వాళ్ళకి ఎన్నో పనులు ఉన్నాయి సో వాళ్ళని ఇలాంటి ఇలాంటి విషయాలతో నేను డిస్టర్బ్ చేయను నాది ఆ క్యారెక్టర్ కూడా కాదు సో ఏదేదో అంటున్నారు ప్రశ్నలు వాళ్ళు ఏదో ప్రశ్న వడ్డు సో అదంతా కరెక్ట్ కాదు సో చూసుకోండి అంటే